Madanapalle ప్రాంతాల్లో బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ పర్యటించి ముందస్తు కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం స్థానికుల కోరిక మేరకు సమస్యలపై ఆయన స్పందించారు. పుంగనూరులో కృష్ణాష్టమి వేడుకలకు రెండు లక్షలు, శ్రీకృష్ణ ఆలయ అభివృద్ధి నిమిత్తం పది లక్షల విరాళం అందజేశారు. అంతేకాకుండా ఆలయ నిర్మాణాలతో సహా సామాజిక కార్యక్రమాలకు ప్రోత్సహిస్తామని రామచంద్ర యాదవ్ హామీ ఇచ్చారు.
ఒక దేవాలయం అంటే, శ్రీకృష్ణ భగవానుడంటే కేవలము ఏ ఒక్క వర్గానికో ఏ ఒక్కరికో సంబంధించింది అనేది కాకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకెళ్ళినట్టయితే ఇక్కడ ఏవైతే కార్యక్రమాలు తలపెట్టారో వాటికి వర్గాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని ముందుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఏదైతే ఆశయంతో, ఏ లక్ష్యంతో అయితే ఇక్కడ ఆలయం నిర్మించారో, ఆలయంతో పాటు మిగిలిన కార్యక్ర కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, కళ్యాణ మండపం నిర్మాణం కావచ్చు, గోశాల నిర్మాణం కావచ్చు, అదేవిధంగా పేదలకు, విద్యార్థులకు అన్ని రకాలుగా సేవా కార్యక్రమాలు చేసే విధానంలో కావచ్చు, ఇవన్నీ కూడా విజయవంతంగా ముందుకెళ్లాలంటే ఈ కార్యక్రమానికి ఏ ఒక్కరి వ్యక్తిగత నిర్ణయమో లేదా వ్యక్తిగత అభిప్రాయాలో లేదా రాజకీయాలో లేదా వర్గాలో ఇలాంటివి ఏవీ చూడకుండా అందరినీ కలుపుకొని ముందుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ అనేక రకాల సేవా కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఇక్కడ మరిన్ని కార్యక్రమాలు, మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా అది కమ్యూనిటీ అభివృద్ధితో పాటు మిగిలిన అన్ని అంశాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుందనేది నా అభిప్రాయము.
భారత చైతన్య యువజన పార్టీ అధినేత వ్యవస్థాపకులు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర పెద్దలకు, మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు చాలా శుభదినం. రామచంద్ర యాదవ్ గారు ఇక్కడ విచ్చేయడం, ఒక నాలుగైదు రోజుల పూర్వము వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము ఆహ్వానించాం. ఆహ్వాన పత్రిక ఇచ్చి ఆహ్వానించాం. ఆ రోజు ఎప్పుడో ఒకసారి వచ్చి నాకు వీలున్నప్పుడు దర్శిస్తానని చెప్పారు. అదేవిధంగా ఈరోజు ఆయన వచ్చి మా గుడిని దర్శించి ఆయనకు సహకా సహాయ సహకారాన్ని అందించినారు. పది లక్షల రూపాయలు ఇక్కడ కాంపౌండ్ వాళ్ళకైతేనేమి, ఇతర భోజన కార్యక్రమాలకైతేనేమి అన్నిటికీ కూడా ఆయన ఇంతకు ఇంకా ముందు ముందు ఆయన సహకారాన్ని అందిస్తామని చెప్పారు. చాలా సంతోషమైంది మాకు. ఆయనకు మా యాదవ సంఘం తరపున, మా ఆలయ కమిటీ సభ్యుల తరపున చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళ కుటుంబ సభ్యులను రేపు సోమవారం వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా మా మేము వాళ్ళని వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. వారికి మరీ మరీ ప్రత్యేకంగా మరొకసారి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.